త్రిభుజాల యొక్క రకాలు, టైప్స్ ఆఫ్ Triangles. వివిధ రకాల త్రిభుజాల గురించి తెలుసుకుందాం రండి. మీరు ఇక్కడ మూడు త్రిభుజాలను చూడవచ్చు మరియు మూడు త్రిభుజాలు వేర్వేరుగా ఉండడాన్ని మీరు చూడవచ్చు. అయితే ఇక్కడ తేడా ఏమిటి చూద్దాం రండి. మొదటి త్రిభుజం ఎడమ వైపున ఉన్న త్రిభుజంలో మీరు మూడు భుజాలు సమానంగా ఉన్నట్లు చూడవచ్చు మరియు మూడు భుజాలు సమానంగా ఉన్నప్పుడు మూడు కోణాలు సమానంగా ఉంటాయి. ఈ రకమైన త్రిభుజాన్ని సమబాహు త్రిభుజం అంటారు. ఇప్పుడు నేను మూడు కోణాలు సమానంగా ఉన్నాయని చెప్పాను. మనం దీన్ని నిరూపించగలమా? మీరు దాన్ని నిరూపించడానికి ఒక సాధారణ ప్రయోగం చేసి చూద్దామా? మీరు ఏం చేయాలి అంటే రెండు సమబాహు త్రిభుజాలను గీయండి. అంటే త్రిభుజం యొక్క మూడు వైపులా సరిగ్గా ఒకే పొడవు ఉండేలా చూసుకోండి. మరియు మీరు ఇలా రెండు త్రిభుజాలను గీయండి. మీరు మొదటి త్రిభుజాన్ని స్థిరంగా ఉంచి దానిపైన రెండవ త్రిభుజాన్ని పెట్టండి మరియు అది మొదటి త్రిభుజం పైన సరిగ్గా సరిపోవడాన్ని మీరు చూస్తారు. మొదటి కోణం పి మీద కరెక్ట్గా కోణం ఏ పైన ఉంది. ఇప్పుడు పైన ఉన్న త్రిభుజాన్ని ఈ విధంగా తిప్పండి. తద్వారా కోణం పి కోణం బి పైకి వస్తుంది మరియు అది బి కోణంతో సరిగ్గా సరిపోయిందో లేదో చూడండి. పి, క్యూ మరియు ఆర్ కోణాలు ఏ, బి మరియు సి పై సరిగ్గా సరిపోతే దానర్థం కోణాలు సరిగ్గా సమానంగా ఉన్నాయి. ఈ విధంగా మీరు సాధారణ ప్రయోగంతో మూడు కోణాలు సమానంగా ఉన్నాయని ధృవీకరించవచ్చు. ఈ మూడు కోణాలు సమానంగా ఉన్నాయని నేను ఇంతకు ముందు చెప్పాను. కానీ త్రిభుజం యొక్క కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు అని మనకు తెలుసు. ఇది మనకు ఎలా తెలుసు? మనం మరికొన్ని ప్రయోగాలు చేశాము. మీరు వాటిని మరొక వీడియోలో చూడవచ్చు. ఇక్కడ త్రిభుజం యొక్క కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు అని మనం చూసాం. మరియు సమబాహు త్రిభుజం యొక్క అన్ని కోణాలు సమానంగా ఉన్నందున నూట ఎనభైని మూడుతో భాగించండి. తద్వారా సమబాహు త్రిభుజం యొక్క ప్రతి కోణం అరవై డిగ్రీలు అని మనకు అర్థమవుతుంది. మీకు కావాలంటే మీరు ఒక సమబాహు త్రిభుజాన్ని నిర్మించవచ్చు మరియు కోణమానంతో కోణాలను కొలవవచ్చు. ఇప్పుడు మరొక త్రిభుజం చూద్దాం రండి. దాని రెండు భుజాలు సమానంగా ఉన్నాయని మీరు చూడవచ్చు. రెండు భుజాలు సమానంగా ఉన్నప్పుడు రెండు కోణాలు కూడా సమానంగా ఉంటాయి. ఈ రకమైన త్రిభుజాన్ని సమద్విబాహు త్రిభుజం అంటారు. రెండు భుజాలు సమానంగా ఉంటే రెండు కోణాలు కూడా సమానంగా ఉంటాయని మీరు మళ్ళీ ధృవీకరించవచ్చు. మీరు దీన్ని ఎలా ధృవీకరించగలరు? మళ్ళీ ఒక చిన్న ప్రయోగాన్ని చేయవచ్చు.
మీరు ఒక సమద్విబాహు త్రిభుజాన్ని నిర్మించవచ్చు. రెండు భుజాలు ఖచ్చితంగా సమానంగా ఉండేలా చూసుకోండి మరియు ఈ త్రిభుజం యొక్క రెండు కాపీలను తయారు చేయవచ్చు. చేయగలిగేది ఏంటంటే ఒక త్రిభుజాన్ని మరొక దానిపై ఉంచండి. తద్వారా కోణం పి కోణం ఏ పైకి వస్తుంది మరియు కోణం క్యూ కోణం బి పైన ఉంటుంది. ఇప్పుడు మీరు పైన ఉన్న త్రిభుజాన్ని తిప్పండి. అంటే కోణం ఆర్ ఇప్పుడు కోణం ఏ పైన ఉంటుంది మరియు కోణం పి కోణం సి పైన ఉంటుంది. ఇప్పుడు త్రిభుజాలు ఒకదానికొకటి కలిపినట్లయితే అంటే దానర్థం కోణం ఏ మరియు కోణం సి సరిగ్గా ఒకే ఆకారంలో ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు సమద్విబాహు త్రిభుజంలో రెండు భుజాలు సమానంగా ఉన్నప్పుడు రెండు కోణాలు కూడా సమానంగా ఉన్నాయని చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మూడవ త్రిభుజం చూడండి. భుజాలు ఏవి సమానంగా లేవని మీరు చూడొచ్చు మరియు అవి సమానంగా లేనప్పుడు కోణాలు ఏవి సమానంగా ఉండవు. ఈ రకమైన త్రిభుజాన్ని విషమబాహు త్రిభుజం అంటారు. విషమబాహు త్రిభుజం యొక్క భుజాలు లేదా కోణాలు ఏవి సమానంగా ఉండవు. ఈ రకమైన త్రిభుజాలు ఎన్ని భుజాలు సమానంగా ఉంటాయో తెలియజేస్తాయి. ఇక్కడ ఇతర రకాల త్రిభుజాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ త్రిభుజం చూడండి. దాని కోణాలన్నీ అల్పకోణాలు. అల్పకోణం అంటే అంటే అవి తొంభై డిగ్రీల కంటే తక్కువగా ఉంటాయి. ఈ రకమైన త్రిభుజాలను అల్పకోణ త్రిభుజాలు అంటారు. ఇప్పుడు ఇక్కడ మరొక త్రిభుజం ఉంది. ఇక్కడ మీకేం కనిపిస్తుంది? దాని కోణాలలో ఒకటి లంబకోణం అని మీరు చూడొచ్చు. ఏ కోణమైతే తొంభై డిగ్రీలు ఉంటుందో దాన్ని లంబకోణం అంటారు. త్రిభుజం యొక్క కోణాల్లో ఒకటి లంబకోణం అయినప్పుడు దాన్ని లంబకోణ త్రిభుజం అంటారు. మేము దాని కోణాల్లో ఒకటి లంబకోణం అని చెప్పాం. దానికి ఒకటి కంటే ఎక్కువ లంబకోణాలు ఉండొచ్చా? ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు? ఎందుకంటే మనకు తెలుసు త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు. ఒక కోణం యొక్క కొలత తొంభై డిగ్రీలు. దీని అర్థం మిగిలిన రెండు కోణాల కొలత తొంభై డిగ్రీలు. ఎందుకంటే తొంభై ప్లస్ తొంభై నూట ఎనభై అవుతుంది. కాబట్టి మిగిలిన రెండు కోణాల మొత్తం తొంభై డిగ్రీలు ఉంటుంది. అంటే మనం చూసిన లంబకోణం కాకుండా ఇంకొక లంబకోణం ఉండకూడదు.
ఇప్పుడు ఇక్కడ మరొక రకం ఉంది. మీరు చూడొచ్చు, ఈ త్రిభుజం ఒక అధిక కోణాన్ని కలిగి ఉంది. అధిక కోణం అంటే అధిక కోణం అంటే తొంభై డిగ్రీల కంటే ఎక్కువ ఉండే కోణం. ఈ రకమైన త్రిభుజాన్ని అధిక కోణ త్రిభుజం అంటారు. మళ్ళీ ఇక్కడ ఒకటి కంటే ఎక్కువ అధిక కోణాలు ఉండొచ్చా? ఉండకూడదు. ఇక్కడ కేవలం ఒక అధిక కోణం ఉండొచ్చు. ఎందుకంటే త్రిభుజంలోని అన్ని కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. ఒక త్రిభుజంలోని ఒక కోణం తొంభై డిగ్రీల కంటే ఎక్కువగా ఉంటే ఇక్కడ మరొక కోణం తొంభై డిగ్రీల కంటే ఎక్కువ ఉండకూడదు. కాబట్టి వాటి కోణాలు ఆధారంగా త్రిభుజాలు మూడు రకాలు. ఇప్పుడు కొన్ని ఉదాహరణలు పరిష్కరిద్దాం. ఈ త్రిభుజం చూడండి. ఇది ఏ రకమైన త్రిభుజం? ఇది ఒక అధిక కోణ త్రిభుజం. ఎందుకంటే దాని కోణాలలో ఒక కోణం అధిక కోణం, అది నూట ఐదు డిగ్రీలు ఉంది. ఇప్పుడు తదుపరి ప్రశ్న. త్రిభుజం యొక్క మూడు భుజాలు మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు, రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు మరియు మూడు పాయింట్ రెండు సెంటీమీటర్లు. ఇప్పుడు మీరు చూడొచ్చు, మూడు భుజాలు వేర్వేరు కొలతలతో ఉన్నాయి. దీనర్థం ఇది ఒక విషమబాహు త్రిభుజం. ఇప్పుడు ఈ త్రిభుజం చూడండి. ఇక్కడ ఒక లంబకోణం ఉంది మరియు దాన్ని మీరు ఇది కూడా చూడవచ్చు. దాని రెండు భుజాలు సమానంగా ఉన్నాయి. కాబట్టి ఇది లంబకోణ త్రిభుజం మరియు ఇది సమద్విబాహు త్రిభుజం వల్లే కనిపిస్తుంది. అంటే ఇది ఒక లంబకోణం సమద్విబాహు త్రిభుజం. ఇక్కడ మనం ఏం అర్థం చేసుకున్నాము? మనం రెండు రకాల త్రిభుజాలను కలపవచ్చు. మీరు లంబకోణం మరియు సమద్విబాహులను కలపవచ్చు మరియు లంబకోణ సమద్విబాహు త్రిభుజం అని పిలవచ్చు.